సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్ పెట్ గ్రామంలో వ్యవసాయ మార్కెట్ యార్డులో వరి ధాన్య కొనుగోలు కేంద్రాన్ని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ప్రారంభించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే చింత ప్రభాకర్ సూచించారు. కేసీఆర్ పాలనలో రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి సకాలంలో వారికి డబ్బులు జమ చేసే విధంగా కృషి చేశామని గుర్తు చేశారు. కాంగ్రెస్ పాలనలో రైతులు ఇబ్బందులు వర్ణనాతీతం అని, కాంగ్రెస్ పాలనలో రైతులు సంతోషంగా లేరని అన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందని, రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యే మండిపడ్డారు. ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద తగిన బరువు, గోనె సంచులు ఏర్పాట్లను అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
ఇస్మాయిల్ ఖాన్పేట్ వ్యవసాయ సహకార సంఘంలో ఈరోజు వడ్ల కొనుగోలు ప్రారంభించుకోవటం జరిగింది. గత ప్రభుత్వంలో తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు రైతులకి ఏ రకమైన ఇబ్బంది ఉండొద్దు అన్న ఉద్దేశంతో ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి సకాలంలో డబ్బులు వచ్చే ఏర్పాటు చేసిండ్రు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల ఇక్కట్లు చెప్పడానికి అలవి కాని విధంగా ఉన్నాయి. మరి రైతుల కష్టాలు ఎట్టి పరిస్థితుల్లో దూరం చేయాల్సిన ప్రభుత్వం మరి ఈరోజు రైతుల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి రైతులకి ఏ ఇబ్బంది లేకుండా ధాన్యం తడిసిపోకుండా టార్పాలిన్స్ కానీ అన్ని బ్యాగులు కానీ మరి సకాలంలో డబ్బులు అకౌంట్లో వేయటం కానీ ఇవన్నీ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి కలెక్టర్ గారు కూడా దీని మీద చాలా శ్రద్ధ చూపించి రైతులకి ఎటువంటి ఇబ్బంది కాకుండా మరి ఈ వర్షాలు పడుతూ ఉన్నాయి, మరి ధాన్యం మరి స్టాక్ చేయటానికి మరి వెసులుబాటు ఉండదు కాబట్టి సకాలంలో రైస్ మిల్లర్లకి పంపించి వాళ్ళని ఇబ్బంది కాకుండా చూడాల్సిన అవసరం ఉంది. మరి అంతేకాకుండా మరి సన్నాలకి ఇస్తామని చెప్పి బోనస్ పోయిన సంవత్సరం ఇవ్వాల్సిన డబ్బులు ఇంకా ఇవ్వలేదు, ఇంకా సన్నాయి నొక్కులు ఉక్కుతా ఉన్నారు. ఆ డబ్బులు కూడా సకాలంలో వాళ్ళకు అందించాలని చెప్పి కోరుకుంటూ రైతులకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మరి సకాలంలో వాళ్ళకి ధాన్యం కొన్న ధాన్యాన్ని షిఫ్ట్ చేయాల్సిన బాధ్యత అధికారులది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ మరోసారి రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.
ఇస్మాల్ ఖాన్ పేట పిఎస్సిఎస్ పరిధిలోని దాస్తాండా గ్రామ పంచాయతీలో వరి కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించడానికి సంబంధించి గౌరవనీయులు ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు అన్న చింతా ప్రభాకర్ గారు రావడం జరిగింది. వారితో పాటు మాజీ జెడ్పీటీసీ మనోహర్ గారు, మాజీ జెడ్పీటీసీ కొండలరెడ్డి గారు, మాజీ సిడిసి చైర్మన్ బుచ్చిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ రఘు గారు, మిగతా మా పాలక మండలి డైరెక్టర్లు, రైతులందరికీ కూడా నేటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని స్వాగతం, సుస్వాగతం. అందరికి కూడా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం, ముఖ్యంగా రాష్ట్రంలో చూసినట్టయితే గత 8-10 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా రైతులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ మరి ధాన్యాన్ని కూడా సక్రమైనటువంటి పద్ధతిలో ఎండబోయడానికి కూడా ఇబ్బందికరంగా ఉండడం పట్ల కలెక్టర్ గారితో ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఎక్కడెక్కడైతే నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో వాళ్ళకి సంబంధించినటువంటి గన్ని బ్యాగ్స్ కానీ తాట్పాల్స్ కానీ ఇవ్వమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మా ఈ సొసైటీకి కూడా గన్ని బ్యాగ్స్ కానీ తాట్పాల్స్ కానీ ముందే రైతులకు అందరికి వచ్చినాయి కాబట్టి వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని కోతలు ఇంకా ముమ్మరం కాలేదు, వరి అయితే అయ్యింది. కోతలు స్టార్ట్ అయిన తర్వాత డైరెక్ట్ ఈ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కానీ, సెక్రటరీకి కానీ రైతుల పట్ల ఒక గౌరవాన్ని చూయించి రైతులు తీసుకొచ్చేటటువంటి ధాన్యాన్ని మ్యాచర్ను కరెక్ట్ చూడకుండా ఒకటి రెండు ఇక్కడక్కడైనా కూడా కొంచెం ధాన్యం నల్లగైనా కూడా తీసుకోవాలని గవర్నమెంట్కు ఆల్రెడీ ఎమ్మెల్యే గారు సూచించారు. కాబట్టి ఆ విషయాన్ని పురస్కరించుకుని సిబ్బంది కూడా సక్రమైనటువంటి పద్ధతిలో రైతులకు ఎప్పటికప్పుడు చేదోడు వాదోడుగా ఉండాలనేటటువంటి విషయాన్ని చెప్పుకుంటూ, మరి మా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించి వడ్లను సక్రమైనటువంటి పద్ధతిలో ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ కాకుండా ఇంకా కూడా ఒకటి రెండు పాయింట్లకు కూడా మనకు అవకాశం ఉంది కేంద్రాలు పెట్టుకోవడానికి సంబంధించి. ఫసల్వాదికి కూడా పోయినసారి చేసినాం కాబట్టి ఈసారి కూడా అక్కడ పెట్టాలనేటటువంటి ఆలోచన ఉన్నది. దీని మూమెంట్ చూసిన తర్వాత పెట్టుకుంటాం. దీనికి ఎమ్మెల్యే గారి యొక్క సహకారం అవసరం పడ్డప్పుడు కలెక్టర్ గారు చెప్పి మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని చెప్పుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుకుంటూ సెలవు.